ముప్పై ఐదు లక్షలు. ఇలాగే నువ్వే దాంట్లో కొంత నలభై థర్టీ సిక్స్ మామూలు పేరు మీద, నాకు వేరే రిమోటే మామూలు కూడా.
మంచి వెంటిలేషన్, నేచర్ కూడా బాగుంది కదా. యా ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు జ్ఞాన గృహ సందర్శన ఫార్టీ నలభైవ గృహంగా ఖమ్మం జిల్లా జూలు ఇదేం దేని కిందకు వస్తుంది?
టేకులపల్లి.
టేకులపల్లి టేకులపల్లి డైట్ కాలేజ్ ఆపోజిట్లో మరి కిరణ్ కుమార్ ఇక్కడ సిగ్నల్ టవర్ టెక్నీషియన్గా, ఇంజనీర్గా పనిచేస్తున్నారు. అలాగే వాళ్ళ మిస్సెస్ సుజాత, ఆ చెల్లెలు పోలీస్ కానిస్టేబుల్. వీళ్ళది ప్రేమ వివాహము, కులాంతర వివాహము, ఆదర్శ వివాహం. నాకు సోషల్ మీడియా ద్వారా పరిచయము. ఆ తర్వాత ఈ ఇంటికి కొత్తగా ఇల్లు నిర్మించుకున్నాక మొదటిసారి వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. ఈ టైంలో చెల్లెలికి ఈరోజు సెలవు వెళ్ళిందంట. నేను ఆవిడ వచ్చాము. కంగ్రాచులేషన్స్. సో తమ్ముడు, నేను తమ్ముడికి ఎలా పరిచయము, వాళ్ళ ఇంటికి మొదటిసారి వచ్చినందుకు ఎలా ఫీల్ అవుతున్నాడు, తన మాటలోనే తెలుసుకుందాం.
అన్న వాళ్ళు మా ఇంటి- మా ఇంటికి రావడానికి చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఒకందుకు మా మేడం లేకపోవడం వల్ల ఆ, కొంచెం ఇది అనిపించింది. ఆమె ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేది. లాస్ట్ టైం కూడా నేనున్నా, లాస్ట్ టైం తనుంది, నేను లేను ఆ రోజు.
మీరు ఎక్కడో డ్యూటీలో ఉండి ఫోన్ చేసి చెప్పారు.
ఫోన్ చేసి మీరు ఫోన్ చేశారు, అప్పుడు ఖమ్మం కొంచెం మునిగినట్లుంది, వరదల్లో మునిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకే వచ్చారు, నేను బయట ఉన్నా.
మన సంఘంతో ఎలా మీకు పరిచయం?
ఇక్కడ
కూడా ఎంఎన్ఎస్ మూడు నమ్మకాలు.
అంటే ఫస్ట్ నేను మీకు సోషల్ మీడియా ద్వారానే కాంటాక్ట్ అయ్యాను. ఆ మీ వీడియోస్ అన్ని చూడటం వల్ల నాకు అలానే ఎక్కువ దేనికి వెళ్ళేవాడిని కాదు, చర్చిలు, టెంపుల్ అలాంటి. ఆ దాంట్లో కొంత గొడవ అయినప్పుడు కూడా మీది అయ్యప్ప స్వామి గొడవ అయినప్పుడు కూడా బాధ అనిపించింది. అదే నిజం మాట్లాడితే అలా ఉంటుంది, చాగంటి కోటేశ్వరరావు మాట్లాడితేనేమో తీయగా చెప్పాడు కదా, అది ఆయన కూడా సేమ్ మీరు చెప్పిన దాంట్లో. మరి మీ వీడియో నేను చెప్పింది అయితే డైరెక్ట్ గా వెళ్ళలే, కానీ గొడవ అయినప్పుడే విన్నాను. అది తెలుసుకునే వాళ్ళు మాత్రమే తెలుసుకోగలుగుతారు. ఆ, అంత నాలెడ్జ్ కూడా కావాలి తెలుసుకొని అంత గొప్ప విషయాన్ని అర్థం చేసుకోవడానికి వాళ్ళకు కూడా తెలివి కల్లోళ్ళు మంచి జ్ఞానవంతులు మాత్రమే తెలుసుకోగలరు. అలానే అదే వాళ్ళు ఇద్దరు చూసినా కానీ చాగంటి కోటేశ్వరరావు చెప్పింది ఇది రెండు కంపారిజన్ చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
ఆర్జీ కూడా కూడా చెప్పారు.
హ్మ్. అదే విషయాన్ని.
అంటే మనం మన ప్రజలకు అర్థమయ్యే భాషలో మనం చెప్తే దాన్ని వక్రీకరించారు.
వక్రీకరించారు.
అంతే అక్కడి వరకే కట్ చేస్తే ఎప్పుడైనా ఎమోషన్ క్రియేట్ అయితుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Long forty minutes one hour విన్నా కూడా అది అంత పెద్దగా కనిపించదు.
హ్మ్. మీలాంటోళ్ళు సమాజానికి చాలా అవసరం అని కూడా నాకనిపిచ్చింది. అప్పుడు చాలా నే రియల్‌గానే అవసరం ఉంది. మొత్తం అజ్ఞానంతో నిండిపోయి ఉన్న సమాజాన్ని జ్ఞానం వైపు నడిపించడానికి ట్రై చేస్తున్నందుకు చాలా మీకు మేము అందులో భాగస్థులం కాలేకపోతున్నందుకు ఫ్యామిలీస్‌లో మీరన్నీ త్యాగం చేసి మరి జనాల దగ్గరకొస్తుంటే వాళ్ళు అబ్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు.
ఈ మీ కులాంతర వివాహం సక్సెస్ ఎలా అయింది?
మాకు మా ఫ్రెండ్ అంటే మా ఫ్రెండ్ ద్వారా మేము పరిచయమైంది సుజాత. పరిచయమైన తర్వాత మేమిద్దరం ఆహ్, ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చాయి.
హ్మ్.
చేసుకోవాలనుకున్నాము. అప్పుడు కూడా మేము నేనన్నా మేమిద్దరం అనుకున్నాం. హ్మ్. ఇరువైపులా ఒప్పుకున్న తర్వాతే గాని ఏదో ఎళ్ళిపోయి చేసుకోవడం అలాంటిది ఇబ్బందికరంగా ఉంటుంది. నేను ఇంట్లో పెద్దవాడిని కూడా మళ్ళీ. ఆహ్, అంతా మామూలుగా ఇది మ్యారేజ్ అనేది సహజం కానీ ఊర్లో కొంచెం ఇబ్బందికరంగా ఆలోచిస్తారు. అందుకే మా వాళ్ళని కొన్ని మేము ఒక ఫోర్ ఇయర్స్ వెయిట్ చేసాము. ఒప్పుకోనని.
ఫోర్ ఇయర్స్.
వద్దన్నాడు మా నాన్న. అంటే ఏం అనలేదు. వద్దురా అని చెప్పుకుంటా ఉన్నాడు. చిన్నగా సరే వద్దంటే ఉండు అట్లే ఆగాను. ఆగితే సరే ఎవరైనా చేయాల్సిందే కదా! అని చెప్పేసి చేసుకున్నాను.
అంటే ఉద్యోగాలు ఒకేసారి చేస్తున్నారు.
చేసుకోవాలనుకున్న జాబ్ వచ్చింది. ట్రైనింగ్ నుంచి వచ్చిన తర్వాత మ్యారేజ్.
సో, ఉద్యోగం సాధించినందుకు కాలేదు.
అహా! లేదు. అట్లా ఏం లేదు.
ఆహ్, పెళ్ళైన తర్వాత ఎలా ప్లాన్ చేసుకున్నారు? ఎంత కాలానికి ఇల్లు కట్టుకున్నారు?
ఇక
ఎలా మీ అభివృద్ధి ఎలా?
హ్మ్. మాది యాక్చువల్‌గా ప్రాపర్ తల్లాడ. తల్లాడ అయితే మేము తల్లాడలోనే ఉన్నాము. ఆమె పోస్టింగ్ నేను చెప్పాను తల్లాడది. మీ ఇంటికి కిలోమీటర్ కాబట్టి మిట్టపల్లి. ఆహ్, అక్కడ నుంచి అయినా చేయొచ్చు. తర్వాత నేను నేనప్పుడు కర్నూలు నంద్యాలలో ఉంటున్నాను.
హ్మ్.
అంటే పోస్టింగ్ తీసుకొని చెప్పారు. వచ్చాను. మ్యారేజ్ అయిపోయింది. పోస్టింగ్‌లో అయిపోయిన ఫిఫ్టీన్, ట్వంటీ డేస్‌కి ఆహ్, రైల్వేకి డెప్యుటేషన్ మీద నేను మహబూబ్ నగర్ తనది. తన జాబ్. నేను మహబూబ్ నగర్ వచ్చేసాను. ఆ! అయింది. తను కూడా మళ్ళీ వరంగల్ అంటే ఖమ్మంకి ట్రాన్స్‌ఫర్ ఎప్పటికీ ఖమ్మానికి. మరి నేను వరంగల్ ఇచ్చాను. కొన్న ఇద్దరం చెరో దగ్గర ఉంటున్నాం అని చెప్పేసి నేను మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను.
సో, ఈ స్థలం
నాకు బాబు.
హర్ష కిరణ్.
ఎందుకంటే నా పేరు ఇంగా ఏమో ఇది నేను నాకు నేను ఏమో నా పేరు నేనే పెట్టుకోవచ్చు కదా! అదేం అడ్డం అని చెప్పేసి నేనే పెట్టేసిన. మా వాళ్ళు దానికాడ కూడా ఏంటి కిరణ్ నువ్వు ఎలా పెట్టుకుంటావు? నీ అది పెట్టకూడదేమో, పెట్టేదేముంది నేను దాంట్లో అడ్డం ఏం లేదు. నాకు నచ్చింది పెట్టేసాను.
మరి మీరు ఈ ఇల్లు పనులు ఎప్పుడు కట్టుకున్నారు? చిన్న వయసులోనే.
ఆ! ఈ ఇల్లు ఒక మేము అనుకున్నాం. మా మిసెస్‌కి కూడా ఒక కల ఉండేది. మా మిసెస్‌కి బాగా ఈ అద్దె ఇండ్లల్ల కొంచెం క్యాస్ట్ ఫీలింగ్స్ అవన్నీ కొంచెం ఇరిటేట్ చేసాయి. చేస్తుంటే ఎక్కడికైనా వెళ్ళినా గాని ఏం క్యాస్ట్ అని అడగడం.
అంటే తను పోలీస్ ఉద్యోగి అయినా కూడా
అయినా కూడా ఎక్కడైనా అడుగుతూనే ఉంటున్నారు. ఇక ఉన్నా కూడా పక్కా వాళ్ళతో కొనాలి మంచుకున్నా కూడా కొంచెం ఇబ్బందికరంగా మారడం. అలాంటి సిట్యుయేషన్ క్రియేట్ అయిన తర్వాత కంపల్సరీగా మనం ఒక ఇల్లు కట్టుకుందాం అని ప్లాన్ చేసుకున్నాం. ఇక లాస్ట్ ఇయర్ నాకే బ్యాడ్ బ్యాడ్ హ్యాబిట్స్ హ్మ్.
మీకు ఏ బ్యాడ్
కట్టుకొని ఇది మళ్ళీ అయితుంది. ఇక ఇక ఇది చేసినప్పుడు కూడా ఏమి ఎవరిని పిలవం గాని మామూలుగా సింపుల్‌గా వచ్చేసి
గృహప్రవేశం
తతంగం ఏం పెట్టలేదు. ఎవరు దావతులు అలాంటివి ఏం చేయలేదు.
బయట దావతులు
ఇంకా అది కూడా కొంచెం ఎక్స్‌పెండిచర్ ఇవన్నీ తగ్గి ఏకీభవిస్తది. ఆమె ఏమి ఇది అవ్వదు అసలు. నేనేం చెప్తే అది తను ఓకే.
నాస్తి
ఓకే అన్నా.
ఎప్పటి నుంచి నువ్వు నాస్తికుడివి?
నాకంటే ఫస్ట్‌లోనే కొంచెం ఆ సింప్టమ్స్ ఉన్నాయి నాలో. కాకపోతే కరెక్ట్ పర్సన్ కనెక్ట్ అవ్వలేకపోయాను. మీకు కనెక్ట్ అయ్యాను. ఆ తర్వాత కంప్లీట్‌గా ఇదంతా నిజము.
ఈ బ్లాక్ షర్ట్ వాంటెడ్
ఆ! ఇంగ మీ దగ్గరకి వస్తున్నాను తీసుకొని వచ్చాను.
నల్గొండ దారిలో అక్కడ ఆ తమ్ముడు చాలా బాగుంది.
ఆ! ఆ! చూసాను. హైదరాబాద్ వెళ్ళాను ఆ రోజు.
ఆ అబ్బాయిని అభినందించడం
హ్మ్.
లేట్ అవుతుందేమో అనిపించింది. కానీ మళ్ళీ ఎంతకాలం
ఆ!
సుజాత చెల్లెలు మిస్ అయిపోయాం చెల్లెమ్మ. మీరు నెక్స్ట్ ఇంకో పాపకో బాబుకో నమస్తే.
Thank you sir.
Sure, thank you so much. మీ ఇంటికి వచ్చేసాము మనము. ఆ, ఇక్కడ ఎక్కడ వేసినా గోడకి ఈ ప్లేస్ అయితే చాలా రిలాక్స్డ్ గా ఉంటది కదా.
హ్మ్.
Okay okay right.
సో అయితే ఫోటో తీసుకొస్తే ఫోటోలు సరిగా పెట్టుకోలేకపోతున్నారు.
ఉమ్,
అదే ఇదే ఎక్కడ అంటించినా నీట్గా ఉంటది, నీట్గా నీట్నెస్ అయింది కదా,
బాగుంది. అక్కడ అందులో ప్రింటెడ్ వచ్చినట్టుంది దాని మీద చూడడానికి.
ఓకే ఫ్రెండ్స్, జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా ఖమ్మం జిల్లాకు వచ్చాము, కిరణ్ సుజాత వాళ్ళ ఇంటికి. ఇది నలభైవ బ్రేక్ మాది. మరో ఇంటితో మళ్ళీ మీ ముందుకు వస్తాం. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై
అంబేద్కర్. కొనసాగిద్దాం బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.